హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ నేను కట్టుకున్న చీర క్రేప్. క్రేప్లో చిన్న జరీ పళ్ళుతో ఒకటి గోల్డ్ ఒకటి సిల్వర్ లైన్స్తో ఉందండి. బ్యాక్ సైడ్ కూడా, దీని బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఎక్కడ ఏమీ తట్టుకోకుండా నీట్గా ఉంది. దీంట్లో కలర్స్, దీని బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చి పింక్, పీచ్ పింక్ రెండు మిక్స్ అయినట్టుగా ఉందండి కలరు. దీని మీద కూడా గోల్డ్ జరీ రెండు వేరియేషన్ అయితే బాగా తెలుస్తుంది. దీని బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చి గ్రే. దీని బ్లౌజ్ వచ్చి ఇలా. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. నెక్స్ట్ కలర్ వచ్చి మంచి వైన్ కలర్. దీని మీద కూడా మనకి సిల్వర్ గోల్డ్ బాగా తెలుస్తున్నాయి. దీని పళ్ళు బోర్డర్ అంతా లీవ్స్తో ఉంది. దీని బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఉంది. బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, మంచి లావెండర్. బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చి two thousand nine hundred. Next item వచ్చి సేమ్ అదే క్రేప్ అండి. దాంట్లో దీంట్లో ఓన్లీ గోల్డ్ లైన్స్ ఉన్నాయి. అది గోల్డ్ సిల్వరు, ఇది ఓన్లీ గోల్డ్. బార్డర్లో కూడా కొంచెం వేరియేషన్ ఉంది. దీనికి కూడా సేమ్ యాజ్ ఇట్ ఈస్గా అదే జరీ పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ బుట్టి ఇలా.
నెక్స్ట్ కలర్ వచ్చి రెడ్డిష్ పింక్. పింక్లో కొంచెం రెడ్ మిక్స్ అయినట్టుంది. ఇది కొంచెం పార్టీ వేర్గా ఉంది. ఈ కలర్ అయితే చాలా బాగుంది. కొంచెం పేస్టల్స్, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి గ్రే కొంచెం డీసెంట్ లుక్. బ్లౌజ్. తర్వాత ఇది కూడా చంద్రకాంత రంగు, పింక్లో కొంచెం బాగుందండి. కలర్ని కూడా లైక్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. పింక్ కాదు, చంద్రకాంత రంగు అండి ఇది. దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ గోల్డ్ లైన్స్, ఒకటి గోల్డ్ అండ్ సిల్వర్ లైన్స్. దీని ప్రైస్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ sarees కనుక మీకు నచ్చితే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. Please like, share, subscribe.